ఆయన మనకి అది యూకే నుంచి అన్ని కాల్ చేసి తమ్ముడు మా ఫ్యామిలీ వరంగల్ అండ్ హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళకి పది కేజీలు కింగ్ ఫిష్, పది కేజీలు వైట్ ప్రాన్స్ ఉంటే పంపిస్తుంటారు అన్నారు. అలాగే స్కిన్లెస్ బోన్లెస్ టోనా ఫిష్ నాలుగు కేజీలు కూడా పంపిస్తారన్న. చూసారు కదా ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయి ప్రాన్స్ కూడా. అలాగే కింగ్ ఫిష్ అయితే నీట్గా కటింగ్ చేసి అయితే ఇద్దరికి సమానంగా షేర్ చేశారన్న. చూసారు కదా మీట్ అయితే ఎంత ఫ్రెష్గా అయితే ఉందో, జస్ట్ ఇప్పుడంటే ఇప్పుడు వచ్చిందన్న. మొత్తం అంతా స్లైసెస్ కింద కటింగ్ చేసి అయితే వాటర్ లీక్ అయిన కవర్లో అయితే ప్యాకింగ్ చేసుకున్నాం అన్న. చూసారు కదన్న మీట్ కూడా అంత చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే ఉందన్న. అలాగే మీకు కూడా మంచి సీ ఫిష్ అయితే తినాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతామన్నా. ప్రతి ఒక్కరు అయితే కాల్ అయితే చేయండి. కాల్ కానీ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ ప్లాన్ పెట్టండి. ప్రతి ఒక్కరికి అయితే పక్కగా రెస్పాండ్ అవుతున్నా. చూసారు కదా మన ఫిష్ ఎంత క్వాలిటీ ఉంటుందో మన ప్యాకింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా చేసుకుంటామన్నా. క్వాలిటీ కానీ బాగాలేకపోతే one day two day late అవుతుంది కానీ అసలు పంపే పంపించమన్నా. క్వాలిటీ కానీ బాగాలేకపోతే క్వాలిటీ బాగుంటేనో పంపిస్తామన్నా. మనకైతే ఫస్ట్ టైం అన్న అన్నయ్య గారు అయితే కాల్ చేసి తమ్ముడు మా ఫ్యామిలీకి పంపించన్నారు. మళ్ళీ క్వాలిటీ కానీ బాగుంటే మళ్ళీ నెక్స్ట్ టైం అయితే చెప్తున్నారు. కొద్దిగా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందంట. చూసారు కదన్నా వాళ్ళకి బాక్సులు పంపించడం లేట్ అన్న, బాక్సులు రెడీ అయిపోయి. అలాగే మన దగ్గర ఓన్లీ సీ ఫిష్ మాత్రం అవైలబుల్గా ఉంటుందన్న. చెరువు చేపలు కానీ చెరువు రొయ్యలు మాత్రం అసలు ఉండవు, దొరకవు కూడా అన్న. మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి అన్న.